హోటల్ స్టైల్లో అల్లం చట్నీ చేయడానికి ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. అందులో కొంచెం మెంతులు వేసుకోవాలి, కొంచెం మినపప్పు అండి, కలుపు చిన్నగా చిన్నగా, కొంచెం పచ్చిశనగపప్పు అండి. ఒక కప్పు వరకు మిరపకాయలు తీసుకున్నాండి, వేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు ఎంత, మిరపకాయలు ఎంత తీసుకున్నా అల్లం కూడా అంతే తీసుకోవాలండి. ఒక నిమిషం. ఇప్పుడు కొంచెం ధనియాలు వేసుకోవాలండి ఇందులో.
అమ్మ తలకి పాట వస్తుంది.
నాడు వస్తున్నాను డాడీని తీయమని. ఇప్పుడు మనకు టేస్ట్ అయినంత బెల్లం వేసుకోవాలండి. నానబెట్టి పెట్టుకున్న చింతపండు వాటర్తో సహా వేసేయాలండి.
అమ్మ పాట.
నాడు వస్తున్నాను. కాసేపు ఇది మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలండి వీటిని. చిక్కపడిపోయిందండి. ఇలా అయితే సరిపోతాయండి మనకు. అల్లం పచ్చడి కొంచెం వాటర్గానే ఉండాలి, లేకపోతే తినలేం గట్టిగా ఉంటే. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ చేసుకున్నాను. చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇంకా 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి.
ఇవే ఇంకా వేయలేదా?
వేస్తున్నాను. కొంచెం సాల్ట్. మళ్ళీ ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్నాను. ఆయిల్ వేసుకొని తాలింపు కోసం కొంచెం పచ్చిశనగపప్పు,
మరి ఇందాకే వేసావు మరి దీనికి.
వస్తున్నాను. ఇప్పుడు కొంచెం మినపప్పు అండి, మినపప్పులు అండి, కొన్ని ఆవాలు, కొంచెం కరివేపాకు. ఇప్పుడు తాలింపు పచ్చడిలో వేసేస్తాం.